Hi friends, welcome to Delta News. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో రైతు బిడ్డ అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ఘనకీర్తిని చాటింది. వివరాల్లోకి వెళితే, కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామానికి చెందిన తీయకూర మధుసూదన్ రెడ్డి, సుజాతల ముద్దుబిడ్డ టి పూజితారెడ్డి 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి 600 మార్కులకు గాను 591 మార్కులు సాధించి మండలంలో టాపర్గా నిలిచింది. లక్షలాది రూపాయలు వ్యయం చేసి కార్పొరేట్ పాఠశాలల్లో చదివిన విద్యార్థుల కంటే సర్కారీ బడుల్లో చదివే విద్యార్థులేమీ తక్కువ కాదని నిరూపించింది. కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయని చెప్పడానికి పూజితారెడ్డి ఒక నిదర్శనం. టాప్ ఐఐటి కళాశాలల్లో బీటెక్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలన్నది తన యాంబిషన్గా పేర్కొంది. మధ్య తరగతి రైతు కుటుంబంలో జన్మించిన పూజితారెడ్డి తండ్రి వ్యవసాయదారుడు కాగా, తల్లి సాధారణ గృహిణి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని రైతు బిడ్డకు సపోర్ట్గా ఒక లైక్ చేయటం మర్చిపోకండి.